Hi everyone, welcome back to my channel N B Diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇవాళ హెల్తీ రెసిపీ అయితే ఒకటి చూపించబోతున్నాను అనమాట. అదే మిల్లెట్ రైస్. అంటే మనం కొర్రలతో చేసుకునే ఫ్రైడ్ రైస్ అనమాట. మిల్లెట్స్ అనేది మన హెల్త్కి చాలా మంచిది కదా. చాలామంది మిల్లెట్స్ తినడానికి అంత ఇష్టపడరు కదా. సో ఇలాగా ట్రై చేసి చూడండి, నేను వీడియోలో చూపించినట్లుగా డెఫినెట్గా మీకైతే నచ్చుతుందన్నమాట ఈ rice. So millet fried rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేసి ఈ వీడియో మొత్తం చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment and also please subscribe చేసుకోండి. ఇప్పుడైతే ముందుగా వీడియోలో కనిపిస్తున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, వాటిని నీట్గా ఇలాగా చాప్ అయితే చేసేసుకోండి. మీకు ఎలాంటి వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటాయో అవన్నీ వేసుకోండి. Like carrot, capsicum, cabbage, beans, ఇలాగా ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటాయి కదా వాటినంతా బాగా ఇలాగా చాప్ అయితే చేసేసుకోండి. వీలైనంత సన్నగా చాప్ చేసుకోండి. పచ్చి బఠానీ అవైలబుల్గా ఉంటే వాటిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే లేవు, సో నేనైతే అవి యాడ్ చేయట్లేదు. ఓన్లీ నార్మల్ వెజ్జెస్ మాత్రమే యూజ్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. అండ్ అలాగే మేము ఇక్కడ ఆలు కూడా యాడ్ చేసాము. మీరు కూడా ఆలు ఉంటే యాడ్ చేసేసుకోండి. ఇక్కడైతే మేము క్యారెట్, బీన్స్, ఆలు అండ్ ఆనియన్ అయితే తీసుకున్నాం అనమాట. అండ్ అలాగే ఇప్పుడైతే మనం కొర్రలతో అయితే ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాం కదా. సో కొర్రల్ని ముందు రోజు నైటే నానబెట్టేయాలన్నమాట. అంటే ఎయిట్ అవర్స్ అయినా నానాలి ఇవి బాగా కుక్ అవ్వాలంటే. సో ఇలాగా ముందు రోజు నైటే మేము కొర్రల్ని ఇలా నానబెట్టేసుకున్నాం అనమాట. తర్వాత రోజు అయితే మార్నింగ్ వండుకున్నాం. అంటే ఎయిట్ అవర్స్ అన్నా నానాలి కదా. సో ఇలాగా ఇక్కడైతే మేము మట్టి పాత్రలో వండుతున్నాం అన్నమాట. ముందుగా మనం కొర్రల్ని ఉడికించుకోవడానికి ఇలాగా ఎసరైతే ఉడికించుకోవాలన్నమాట. మేమైతే ఇక్కడ ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేయట్లేదు, సరిసమానంగా వాటర్ అయితే తీసుకుంటున్నాం అన్నమాట. అంటే పర్ఫెక్ట్గా కొర్రలు కుక్ అవ్వడానికి. సో ఇలాగా బాగా ఎసురు మరుగుతున్నప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా కొర్రల్ని, వాటినైతే ఇక్కడ యాడ్ చేసేయాలన్నమాట. అలాగే మీరు ఈ స్టేజ్లో సాల్ట్ కూడా వేసుకోండి. మీకు తగినంత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని మిల్లెట్స్ని అయితే బాగా కుక్ చేసేసుకోండి. ఫ్రైడ్ రైస్కి కొద్దిగా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది కదా, సో ఇలాగా ఒక ట్వంటీ మినిట్స్ అలా కుక్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి కొర్రలు అయితే పొడి పొడిగా ప్రిపేర్ అవుతుందన్నమాట. ఇప్పుడు మిల్లెట్స్ అయితే వండుకున్నాం కదా, నెక్స్ట్ అయితే ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గ్యాస్ మీద ఒక కడాయి అయితే పెట్టుకోండి. కడాయి పెట్టుకున్నాక ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కొద్దిగా బాగా హీట్ అయిన తర్వాత పోపు అయితే పెట్టేసుకుందాం.
ఇప్పుడు
ముందుగా ఇక్కడ ఆవాలు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత అలాగే ఒక రెమ్మ కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్నాం కదా వెజ్జెస్, వాటినంతా ఇలా వన్ బై వన్ అయితే యాడ్ చేసేసుకోండి. ఆనియన్స్, బీన్స్, క్యారెట్, ఆలు మేమైతే ఈ వెజిటేబుల్స్ యాడ్ చేసుకున్నాము. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ మీరు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా బాగా వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత బాగా సాటే చేసేసుకోండి. సో ఇప్పుడు వెజ్జెస్ అన్నీ బాగా కుక్ అయ్యాయి కదా, ఇప్పుడైతే మనం స్పైసెస్ పౌడర్స్ అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను పసుపు అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. చిటికెడంతా పసుపు పొడి వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసేసుకోండి తగినంత. అలాగే కొద్దిగా చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోండి. అండ్ అలాగే ఇక్కడ కొద్దిగా చికెన్ మసాలా కూడా వేస్తున్నాము. అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్ అండ్ అలాగే బిర్యానీ మసాలా పౌడర్ అనమాట. ఇవన్నీ వేసేస్తే సరిపోతుంది, మిగతా సాస్లు ఏమీ అవసరం లేదు. సో వీటితోనే మనకి ఫ్రైడ్ రైస్ అయితే చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇలాగా పౌడర్స్ అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకున్నాక కొద్దిగా ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా స్పైసెస్ పౌడర్స్ అన్నీ వేసేసాం కదా, ఇప్పుడైతే మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా మిల్లెట్ రైస్, అదైతే యాడ్ చేసేసుకోవాలన్నమాట. అంటే కొర్రలు. చూడండి మిల్లెట్ రైస్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయింది కదా.
నార్మల్ వైట్ రైస్ కుక్ చేసుకున్నట్టు కుక్ చేసుకుంటే సరిపోదన్నమాట. దీనికి ఖచ్చితంగా ఎయిట్ అవర్స్ అయితే నానాలి కొర్రలు, అప్పుడే ఇంత పర్ఫెక్ట్గా మనమైతే కుక్ చేసుకోగలము. ఇలాగా మిల్లెట్ రైస్ అంతా వేసేసాక మొత్తం బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి తెలుస్తుంది. దించే ముందు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. అంతే, ఎంతో హెల్తీగా సింపుల్గా మిల్లెట్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేసి నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. నెక్స్ట్ ఏ రెసిపీ పోస్ట్ చేయాలనేసి మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఆ రెసిపీ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అంతవరకు stay tune. Thanks for watching. In case మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment and also please subscribe చేసుకోండి. బాయ్.